పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఇప్పటికైనా మారండి జగన్ సార్, ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని చూడండి. జగన్ అవకాశాలను తానే చేజార్చుకుంటున్నారని, ఇమేజ్ బిల్డప్ కోసమని ఇలా చేస్తే పాలిటిక్స్లో నాయకులే తాము చాలా గొప్పవాళ్ళమని కొందరు భ్రమిస్తుంటారు. కానీ రాజకీయాల్లో అత్యంత కీలకమైనవి ప్రజల అభిప్రాయాలు, ప్రజల మనోభావాలు. ప్రజలు ఏమనుకుంటే అలా రాజకీయాల్ని ప్రభావితం చేయగలవు. ఖచ్చితంగా రాజకీయ పార్టీలకు ప్రజలకు సంబంధించిన ఎమోషన్తో కనెక్షన్స్ ఉండే ఉంటుంది. ముఖ్యంగా ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి రావాలన్నా ప్రజల్లోకి పూర్తిగా వెళ్ళాలి. అలా ప్రజల్లోకి వెళ్ళిన పార్టీలని ఎక్కువగా ప్రజలు తల మీద పెట్టుకుంటారు. ఒకవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత తేడా వస్తే అదే పార్టీల్ని పాతాళంలోకి నెట్టేసిన సందర్భాన్ని చాలా వరకు చూసాం. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి పరిస్థితి కూడా దాదాపుగా ఇలాగే ఉంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఎక్కడికి వెళ్ళినా జనం వస్తున్నారు. అది చూసి తనకు మళ్ళీ అధికారం వస్తుందని నమ్ముతున్నారు. అందుకే కొంత నిర్లక్ష్యం జగన్లో కనబడుతుంది. ఈసారి కూడా తన ఫేస్ను చూసి మాత్రమే జనం ఓట్లు వేస్తారనే నమ్మకంతో జగన్ ఉన్నట్లు కనబడుతుంది. ఎందుకంటే నాయకులతో నిత్యం సమావేశాలు జరపడం, సమీక్షలు నిర్వహించడం వంటి వాటికి జగన్ నాడు నేడు దూరమే. అంతా నావలనే జరగాలన్న ధోరణిలోనే ఇంకా జగన్ ఉన్నట్లు కనబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైనా కార్యక్రమాలు చేపట్టడం ప్రతిపక్ష పార్టీకి అవసరం. ఎందుకంటే ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సింది కూడా ప్రతిపక్షమే. అయితే ఏడాది నుంచి అనేక కార్యక్రమాలను వైసీపీ పిలుపునిచ్చింది. కానీ జగన్ మాత్రం అందులో ప్రత్యక్షంగా పాల్గొనకపోవడం ఇప్పుడు పార్టీలో చర్చనీయాంశమైంది. అనేక కార్యక్రమాలు చేపట్టిన జగన్ వాటికి దూరంగా ఉండడం, తాను ఒక పిలుపునిస్తే చాలు అన్న వైఖరి జగన్లో స్పష్టంగా కనబడుతుంది. ఏడాది నుంచి జగన్ రైతులకు గిట్టుబాటు ధరల విషయంలో బయటకు రావడం, అక్కడక్కడ పరామర్శలు, భరోసా యాత్రలు, వివాహాది శుభకార్యాలకు హాజరు కావడం మినహా జగన్ నేరుగా ప్రత్యక్ష పోరాటాల్లో పాల్గొనింది లేదు. అధికారంలోకి రానప్పుడు జగన్ దీక్షలు, ధర్నాలు స్వయంగా చేస్తూ జనానికి దగ్గరయ్యారు. కానీ మాజీ ముఖ్యమంత్రిగా ఆయన ఉద్యమ కార్యక్రమంలో పాల్గొనడం లేదు. ఈ నెల నాలుగో తేదీన ప్రజలకిచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం అమలు చేయలేదంటూ వెన్నుపోటు దినమని జగన్ ప్రకటించారు. అంతవరకు బాగానే ఉంది. అది కూడా అందరు నేతలు ఇందులో పాల్గొనాలని కోరారు. తాను మాత్రం బెంగళూరులో ఉన్నారు. ఇది కేడర్లోనూ ప్రజల్లోనూ తప్పుడు సంకేతాలు వెళ్తుందని నేతలు చెప్తున్నారు. అదే జగన్ ఏదో ఒక జిల్లాలో వెన్నుపోటు దినం కార్యక్రమంలో పాల్గొని ఉంటే కార్యక్రమానికి మంచి హైప్ వచ్చేదని, మీడియా అటెన్షన్ కూడా వచ్చేదని జగన్ చేజేతులా ఈ అవకాశాలను తానే దూరం చేసుకుంటున్నారని సొంత పార్టీకి చెందిన సీనియర్ నేతలే వ్యాఖ్యానిస్తున్నారంటే జగన్కు అర్థం కావడం లేదు. జగన్ కూడా ఎన్నికలకు కొద్ది రోజుల ముందు మాత్రమే జనంలోకి రావాలని అనుకున్నట్లుంది. అప్పటి వరకు ఆడదా పాడదా ఏవో కొన్ని కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్లడమే మంచిదని భావిస్తున్నారు. నేతలు కేడర్ను ముందుగా రోడ్డు మీదకు తీసుకొచ్చి వారిని యాక్టివ్ చేసిన తర్వాతే మాత్రమే తాను రంగంలోకి దిగాలని భావిస్తున్నట్లుంది. తాను హాజరైన కార్యక్రమం సూపర్ సక్సెస్ కావాలని, అది అధికారాన్ని మళ్లీ తెచ్చిపెట్టేలా ఉండాలన్న ఆలోచనతోనే ఆయన కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారనేది పార్టీకి చెందిన సీనియర్ నేతలే అంటున్నారు. అంటే ఒకవేళ గెలిస్తే క్రెడిట్ తన ఖాతాలో పడేలా జగన్ వ్యవహరిస్తున్నారని, అది మంచి పద్ధతి కాదని కొందరు వైసీపీ సానుభూతి పరులు కూడా సూచిస్తున్నారు. అధికారంలోకి రాకముందు ఉన్న పరిస్థితులను, నాడు చేసిన కార్యక్రమాలను గుర్తు చేసుకోవాలని కోరుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.